Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రులు 10వ రోజు విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ మహిషాసుర మర్దని దేవి అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తున్న దుర్గమ్మ. అమ్మవారి దర్శనానికి 2 గంటల సమయం. జై దుర్గా జై జై దుర్గా అన్న నామస్మరణకు మారుమ్రోగుతున్న ఇంద్రకీలాద్రి. లోక కంటకుడైన మహిషాసురుణ్ణి సంహరించిన మహోగ్ర రూపమే మహాశక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని. సకల దేవి దేవతల శక్తులన్నీ ఈ తల్లిలో మూర్తిభవించి ఉంటాయి. దివ్య తేజస్సుతో అనేక ఆయుధాలు ధరించి సింహ వాహిని అయి దర్శనమిస్తుంది. మహిషాసుర సంహారం జరిగిన రోజే మహానవమి. మహిషాసుర మర్దనిని దర్శించుకుంటే అరిషడ్వర్గాలు నశించడంతో పాటు సాత్విక భావం ఏర్పడుతుంది. సర్వదోషాలు పటాపంచలై ధైర్య స్థైర్య విజయాలు చేకూరుతాయి. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రులు 10వ రోజు అమ్మవారు మహిషాసుర మర్దిని దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు.
శ్రీమాత్రే నమః. రక్తాంబుజాసనగతాం మాయాబీజస్వరూపిణీం మహాలక్ష్మీం భజేత్. ఈరోజు ఇంద్రకీలాద్రి మీద వేంచేసినటువంటి అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంతో, అంటే మహిషాసురమర్దిని యొక్క అసలు పేరు మహాలక్ష్మీదేవి. లోక వ్యవహారంలో నవమి రోజున మహాలక్ష్మీదేవినే మహిషాసురమర్దిని స్వరూపం అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఈ మహాలక్ష్మీదేవి ఎవరు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలలో మధ్యమ రూపం. ఈ సమస్త సృష్టిని చేస్తున్నటువంటి స్వరూపాలలో సత్వగుణ ప్రధానమైనటువంటి రూపం మహిషాసురమర్దినీదేవి. ఆమె రూపం ఉగ్రంగా ఉంటుంది, వ్యవహారం అంతా కూడా సత్వగుణ ప్రధానమై ఉంటుంది. దేవతలందరూ కూడా ప్రార్థన చేస్తే కాంతి రూపంగా అవతరించి అటు తరువాత అమ్మవారుగా రూపుదిద్దుకుంది. మహిషాసుర సంహారం చేసి లోకాన్నంతటినీ కూడా కాపాడింది. అటువంటి ఆ తల్లి యొక్క బిరుదనామం మహిషాసురమర్దిని. అమ్మవారు తన నామాన్ని మహాలక్ష్మి అని చెబుతుంది. కాబట్టి కాంతుల యొక్క సమ్మేళనమే రూపాన్ని ధరించింది కాబట్టి మహాలక్ష్మి అనేటువంటి పేరు ఆమెకు స్వతసిద్ధమైనటువంటి పేరు. కాబట్టి ఆ అమ్మవారి యొక్క సందర్శనం చేత జనులందరికీ కూడా మరి కావలసినటువంటి సర్వ అభీష్టములు కూడా నెరవేరి సమస్త శుభములు కూడా కలుగుతాయి. గృహంలో కళ్యాణములు, మరి కోరేటువంటి కోరికలన్నీ కూడా, ధార్మికమైన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సత్యధర్మాల యందు అమ్మవారికి చాలా విశేషమైనటువంటి అనుగ్రహం ఉన్నది. సత్యాన్ని ధర్మాన్ని అనుసరించి ఆచరించేటువంటి భక్తులపై అమ్మవారి యొక్క విశేషం చాలా, అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా విశేషంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.